ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఎమ్మెల్సీగా అఖండ విజయం సాధించిన పేరాబత్తుల రాజశేఖరం బుధవారం అమరావతిలో ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఆయన స్వగ్రామమైన ఐపోలవరం మండలం వేమవరం గ్రామంలోని గ్రామస్తుల సంబరాలు జరుపుకున్నారు. ఐపోలవరం మండలం ఆర్ఎంపీ పీఎంపీ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ రేళ్ల గంగాధర్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ నిర్వహించి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాజశేఖర్ ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేయడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. అందరికీ ఆత్మీయులు, పది మందికి మంచి చేసే నాయకుడు రాజశేఖరం ఎమ్మెల్సీ కావడం పట్ల గ్రామస్తులంతా హర్షం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కొండమూరి విజయబాబు, మద్దంశెట్టి రాజబాబు, కోళ్ల పెద్దకాపు, చోడిశెట్టి బులియా, పోతుల కొండయ్య, పెద్దింటి పని, కురసాల భైరస్వామి, మద్దంశెట్టి రాంబాబు, కోళ్ల సత్యనారాయణ, నల్ల యేసు, అనిశెట్టి మణికంఠ, ఆకుల సతీబాబు, పేరాబత్తుల రాజశేఖర్ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పేరాబత్తుల రాజశేఖరం గారు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మా ప్రభాకర్ గారి సెంటర్లో ఆయన జన్మభూమి అంటే ఆయన సొంత గ్రామంలో కేక్ కట్ చేసుకుని బాణాసంచ మధ్య ఆనందోత్సవాలు గడుపుతున్నాం. ఈరోజు చాలా ఆనందమైన రోజు. ఒక గ్రామంలో, మా చిన్న గ్రామంలో రాజశేఖర్ గారు జన్మించి ఇంత పెద్దవాడైనందుకు ఆయన అభినందిస్తూ మా పెద్దలందరూ ఆశీర్వదించుతున్నారు సార్. తర్వాత ఇక్కడున్న రైతులందరూ ఈరోజు ఆనందోత్సవాల మధ్య కేక్ కట్ చేసుకున్నాం.
మా సోదరుడు పేరాబత్తుల రాజశేఖరం గారు ఈవేళ ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మాకందరికీ కూడా ఎంతో సంతోషంతో ఆనందోత్సవాలు జరుపుకుంటున్నాం.
శేఖర్ గారు ప్రమాణ స్వీకారం చేసే మాకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం, అంతే.